సార్, స్టార్ట్ చేయమంటారా? ఈరోజు తిరుపతి నగర ఆశా ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతోంది. ఆశాలు అంటే అక్రిడేటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్. అచ్చమైన తెలుగులో స్వచ్ఛంగా చెప్పాలంటే స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్తలు. కానీ ఈరోజు ముఖ్యంగా తిరుపతి నగరంలో అనేక పిహెచ్సిల్లో స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్తల దగ్గర నిర్బంధ ఆరోగ్య కార్యకర్తలుగా మార్చి పనిచేయిస్తున్నారు కొంతమంది అధికారులు. దీన్ని మా యూనియన్ తీవ్రంగా ఖండిస్తున్నది. ఆశాలకి స్పష్టమైన జాబ్ చార్టు ప్రభుత్వం ఇచ్చి ఉన్నది. దానిని మినహాయించి కొంతమంది ఏఎన్ఎంలు, కొంతమంది మెడికల్ ఆఫీసర్లు, కొంతమంది సూపర్వైజర్లు, కొంతమంది నోడల్ ఆఫీసర్లు ఆశాలను బెదిరించడం, దబాయించడం, భయపెట్టడం, ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పేసి అని మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఉదాహరణకు ఆశాలకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారు. ఏమిటవి? ఎన్సిడిసి, ఎన్ఎల్ఈపి, అబా ఐడి, అదేవిధంగా క్షయ వ్యాధిగ్రస్తుల నిర్ధారణ పరీక్షలు అయినటువంటి గళ్ళ సేకరించేది. ఇవన్నీ చేసేటప్పుడు ఆ ఏఎన్ఎంల పక్క నుండి దగ్గరుండి వాళ్ళకి సహాయకారిగా మాత్రమే ఆశాలు ఉండాలి. కానీ కొంతమంది ఏఎన్ఎంలు సచివాలయంలో కూర్చొని వీళ్ళకి ఫోన్ల ద్వారా ఆదేశిస్తున్నారు. కొంతమంది ఏఎన్ఎంలు అక్కడికి వచ్చి అటెండ్ చేసుకొని వెళ్ళి వేరే పనులంతా చేస్తున్నారు. మా IFTU కార్యకర్తలు అటువంటి ఏఎన్ఎంల పైన నిఘా పెట్టి వాళ్ళు ఇక్కడ డ్యూటీ చేయకుండా ఇంటికి దగ్గర పనులు చేసుకుంటూ ఆశాలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళపైన కూడా నిఘా పెట్టి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోతాం. కాబట్టి ఏఎన్ఎంల పనులు వాళ్ళు చేయాలి, ఆశాల పనులు వాళ్ళు చేయాలి. అదేవిధంగా వాళ్ళకి అనేక మందికి సెలవులు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. కొంత దగ్గర మెటర్నిటీ లీవులు కూడా లేవు. కానీ వాళ్ళకి నష్టపోయినా సరే మెటర్నిటీ లీవ్ ఇచ్చి తీరాలి. కాబట్టి అదేవిధంగా సెలవులు ఇవ్వాలంటే లీవ్ లెటర్లు పెట్టమన్నారు. లీవ్ లెటర్లు పెట్టాల్సిన అవసరం ఎటువంటి పరిస్థితుల్లో ఆశాలకు సంబంధం లేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి స్వచ్ఛంద ఆరోగ్యకర్తలు ఆ విధంగా చూడాలని చెప్పని కొత్తగా వచ్చిన DM&HO గారు బాలకృష్ణ నాయక్ గారు కూడా వీటిపైన స్పందించాలని చెప్పని, లేని పక్షంలో భవిష్యత్తులో మేము ఖచ్చితంగా ఆందోళన చేసి ప్రభుత్వం దృష్టికి విషయాలు తీసుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.